హలో, ఎవరండి?
సార్
హలో,
చిక్కం లోవరాజా?
ఏంటండి?
లోవరాజు గారండి మాట్లాడేది. ఒకసారి మీ అన్నయ్యతో మాట్లాడండి, నరసింహారావు గారితో. సారీ, ఆయన నాగేశ్వరరావు గారితో.
ఇవ్వండి.
సార్ నాగేశ్వరరావు గారు ఒకసారి ఆయనతో మాట్లాడండి, మీ లోవరాజు గారితో
చెప్పండి. అలాగే.
మాట్లాడండి సార్, లైన్లో ఉన్నాడు
చెప్పండి.
హలో లోవా, లోవా, ఇప్పుడు ఆయన ఆయన ఏదో మాట్లాడుతున్నారో ఒకసారి ఆయన్ని కనుక్కోరా.
హలో, ఏంటి దేని గురించి?
అదే ఏదో హెల్త్ కార్డు అయ్యి చంద్రబాబు నాయుడు టైంలో హెల్త్ కార్డు వచ్చిందా, అది వచ్చిందా, ఇది వచ్చిందా అనేది అడిగారు. అది హెల్త్కి సంబంధించి డబ్బులు ఏదో అమౌంట్ ఆరోగ్యం కోసం ఏ పడుతున్నాయి, దాని గురించి నీ ఫోన్ నెంబర్ అదే ఫోన్పే ఉంటే ఫోన్పే చెప్పండి, మీ ఇంట్లో మీ అబ్బాయిది కానీ ఇంట్లో ఎవరిదైనా ఉంటేనే అన్నారు. లేదండి మా తమ్ముడిది ఉందని చెప్పాను.
ఇయ్యి సార్. ఇస్తా.
లోవరాజు గారు.
చెప్పండి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్ మేనేజర్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభయహస్త డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాను. నమస్తే.
చెప్పండి సార్.
అదే అన్నయ్య గారికి అనేది వెరిఫికేషన్ చేసుకుని ఒక హెల్త్ కార్డు తరఫున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇంతవరకు ఏ కుటుంబాలకైతే ఒక్క రూపాయి కూడా ఆర్థిక సహాయం అయితే అందజేయలేదు. అటువంటి కుటుంబాలకి ఈయన సిహెచ్ నాగేశ్వరరావు గారి పేరు మీద ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అనేది అందజేస్తారనమాట. ఈ యొక్క అమౌంట్ ఆయన పేరు మీద పంపిద్దామని చెప్తున్నట్లయితే ఆయనకి ఫోన్ పే లేనందువలన మీకు వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇంట్లో వాళ్ళకి కానీ లేదా మీకు తెలిసిన బంధువులు కానీ నమ్మకమైన వ్యక్తులు ఎవరితోనా ఫోన్ పే నెంబర్ ఉంటే మా తమ్ముడిది ఉంది సార్ అని చెప్పి మీ నెంబర్ ఇచ్చినాడు ఆయన అమౌంట్ పంపించమని. సో వాళ్ళకు వచ్చే అమౌంట్ అనేది కొంచెం మీ దానికి అనేది పంపిస్తాను, వాళ్ళకి తిరిగి ఇవ్వండి సార్, ఓకేనా?
ఓకే అండి. ఎంతండి?
మొత్తం ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పంపిస్తున్నాను. హలో నాగేశ్వరరావు గారు,
ఆయన పేరున వచ్చి ఆయన పేరు మీద వచ్చిందండి.
చెప్పండి.
ఆయన పేరు మీద వచ్చిన అమౌంట్ అనేది ఆయనకి ఫోన్ పే లేనందువలన మీకు మీ అకౌంట్కి అనేది పంపిస్తున్నాను. ఆయనకి కొంచెం తిరిగి ఇవ్వండి సార్ అమౌంట్ వచ్చిన తర్వాత, సరేనా?
ఇప్పుడు వెంటనే కొడతారండి?
ఇప్పుడు లైన్లో ఉండగానే పంపిస్తాను, ఇద్దరు లైన్లో ఉండండి. హలో, మీరు కూడా లైన్లో ఉండాలి అయ్యా నాగేశ్వరరావు గారు, ఓకేనా?
అలాగండి అలాగండి.
ఏం పని చేస్తుంటారు లోవరాజు గారు మీరు?
మేమండి కిరాణా షాప్ అండి.
కిరాణా షాప్. ఒకసారి స్పీకర్ ఆన్ చేసి ఫోన్ పే ఓపెన్ చేసి పెట్టుకోండి. మీకు డిస్ప్లే మీద ఎయిర్టెల్ మనీ అని చెప్పి ఫస్ట్ ఒక పదివేల రూపాయలు అనేది పంపించాను చూడండి, వచ్చిందా?
సారా
స్పీకర్ ఆన్ చేసి ఫోన్ పే ఓపెన్ చేస్తాను, మీకు డిస్ప్లే మీద ఎయిర్టెల్ మనీ అని చెప్పి పదివేల రూపాయలు కనపడుతుంటారు చూడండి.
చూస్తున్నాను.
చదువుకున్నారా?
చదువుకున్నానండి.
మీకు ఫోన్పే ఓపెన్ చేస్తాను, అక్కడ మీకు డిస్ప్లే మీదనే ఎయిర్టెల్ మనీ అని చెప్పి పదివేల రూపాయలు కనపడుతుంటుంది అనమాట. అక్కడ మీకు యాక్టివేషన్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీద గ్రీన్ కలర్ టిక్ మార్క్ పడిన తర్వాత మీ అకౌంట్కి సెండ్ చేసుకోండి, సరేనా? ఫోన్పే నెంబర్ ఇదేనా ఇప్పుడు నేను మాట్లాడేది? వచ్చిందా మీకు డిస్ప్లే మీద ఎయిర్టెల్ మనీ అని?
రాలేదండి.
మీకు డిస్ప్లే మీదనే కనపడుతుంది సార్ ఎయిర్టెల్ మనీ అని చెప్పి పదివేల రూపాయలు మీకు డిక్లేను లేటర్ పిఏవై పే అని చెప్పి ఒక మూడు అక్షరాలు కనపడుతూ ఉంటాయి, మూడు లెటర్లు
కాదండి, హిస్టరీలో వస్తుందండి. కొట్టలేదండి ఇంకా మీరు?
పంపించాను సార్. అక్కడ మీకు ఫోన్పే ఓపెన్ చేయగానే మీకు డిస్ప్లే మీదనే ఎయిర్టెల్ మనీ అని చెప్పి పదివేల రూపాయలు కనపడుతూ ఉంటుంది.
నెట్ ఆన్ చేసావు చూడు. నెట్ ఆన్ చేయలేదు సార్.
ఫోన్పే ఫోన్పే ఓపెన్లోనే ఉందా?
నెట్ ఓపెన్ చేసానండి ఇప్పుడు. చేసి లోపల వస్తుందండి.
అక్కడ మీకు అక్కడ మీకు డిస్ప్లే మీదనే మీకు పదివేల రూపాయలు ఎయిర్టెల్ మనీ అని చెప్పి కనపడుతుంది అన్నమాట. అక్కడ మీకు డిక్లైన్ లేటరు పిఏవైపీ అని చెప్పి అక్కడ మీకు ఎయిర్టెల్ పేమెంట్స్ బ్యాంకులో పిఏవైపీ అనేది ఎంటర్ చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీద గ్రీన్ కలర్ టిక్ మార్క్ పడిన తర్వాత మీ అకౌంట్కి సెండ్ చేసేసుకోండి, సరేనా?
డిక్లై డిక్లైన్లో వస్తుందండి.
అక్కడ ఏం రాదు, అక్కడ ఫోన్పే ఓపెన్ చేసి పెట్టుకుంటాను. అక్కడ మీకు ఎయిర్టెల్ మనీ అని చెప్పి పదివేల రూపాయలు డిస్ప్లే మీదనే కనపడుతుంటుంది. ఇంకా కనపడలేదా మీకు?
కనపడలేదండి. ఇప్పుడు వచ్చిందండి, కనపడిందండి.
అక్కడ మీకు పిఏవై పే అని చెప్పి ఒక బ్లూ కలర్లో పే అనేది కనపడుతుందా పదివేల రూపాయల దగ్గర?
కనపడిందండి.
దాని మీద ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీద గ్రీన్ కలర్ టిక్ మార్క్ పడిందా?
పడిందండి.
మీ అకౌంట్కి సెండ్ చేసుకోండి. లాస్ట్లో ఎస్సీ ఎండ్ సెండ్ కనపడుతుంది ఒక బ్లూ కలర్లో. సెండ్ కొట్టినారా?
కొట్టానండి.
మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి అని చెప్పి మీకు బ్యాలెన్స్ పిన్ నెంబర్ అనేది అడుగుతుంది. అడిగిందా? మీకు గవర్నమెంట్ సంస్థ నుంచి వచ్చే అమౌంట్ అనేది బ్యాలెన్స్ చెక్ చేసుకోండి అని చెప్పి మీ పిన్ నెంబర్ అడిగిందా? అక్కడ ఆ నెంబర్ ఎంటర్ చేసి సక్సెస్ఫుల్ చేసుకోండి. ఓకే, పదివేలు వచ్చింది సార్ అంటే మిగతా పదివేల రూపాయలు అనేది పంపిస్తాను. సక్సెస్ఫుల్ అయిందా?
ఒకసారి
పిన్ నెంబర్ కొట్టినారు అక్కడ?
కొడుతున్నానండి.
అక్కడ పిన్ నెంబర్ కొడతాను. Successfully link up with our government survey department అని మీ అన్నయ్య పేరు వచ్చి పదివేలు వచ్చింది సార్ అంటే మిగతా పదివేలు అనేది పంపిస్తాను.
పేమెంట్ ఆఫ్ పదివేలు ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ సక్సెస్ఫుల్ అని వచ్చిందండి.
సక్సెస్ఫుల్ అయింది కదా? అదే విధంగా మళ్ళీ ఫోన్పే అనేది ఓపెన్ చేసి పెట్టుకొని మిగతా అమౌంట్ కూడా పంపించేస్తాను, ఓకేనా? అదే విధంగా ఫోన్పే అనేది ఓపెన్ చేసి పెట్టుకొని మీకు డిస్ప్లే మీద ఇందాక మీకు ఏ విధంగా కనపడిందో అదే విధంగా మళ్ళీ కనపడుతుంటుంది చూడండి. వచ్చిందా?
ఇదేంటండి పెయిడ్ పెయిడ్ టు అని వెళ్ళింది ఏంటండి Airtel payment bank?
Paid to Airtel payments bank credit your amount అని చెప్పి ఒక రెండు నిమిషాలు ఆగండి. అదే విధంగా ఫోన్పే ఓపెన్ చేసి పెట్టుకుని మీకు డిస్ప్లే మీద ఎయిర్టెల్ మనీ అని చెప్పి మళ్ళీ కనపడుతుందా?
కనపడుతుందండి. ఎలా కదా రిసీవ్డ్ అని రాలేదేంటండి మనకి?
ఇది ఎయిర్టెల్ సంస్థ నుంచి వచ్చిన అమౌంట్ అయ్యా. నేను మీకు ఫస్ట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీకు ఒక twenty two thousand five hundred credit అయిన తర్వాత మీకు అప్పుడు credit to account Airtel payments bank అని చెప్పి గవర్నమెంట్ పేరు వచ్చి అక్కడ కనపడుతుంది. ఇప్పుడు మీకు అదే విధంగా మొత్తం సక్సెస్ఫుల్ చేసుకుంటే పదివేలు సక్సెస్ అయింది కదా, మిగతా పన్నెండు వేల ఐదు వందలు పంపించాలా?
అయిందండి.
అదే విధంగా ఇప్పుడు ఐదు వేల రూపాయలు అనేది పంపించాను. ఫోన్పే ఓపెన్ చేసి పెట్టుకుంటే మీకు డిస్ప్లే మీద ఐదు వేలు కనపడిందా?
కనపడిందండి.
అదే విధంగా పే కొట్టి మీ అకౌంట్ నెంబర్ మీద గ్రీన్ కలర్ టిక్ మార్క్ పడిన తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది సెండ్ చేసుకోండి. సక్సెస్ఫుల్ అయింది సార్ అంటే ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, రిసీవ్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అయినా ఇప్పుడు ఒకటేసారి కనపడుతుంది, సరేనా?
చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను.
అక్కడ పే కొట్టి మీ అకౌంట్ నెంబర్ మీద గ్రీన్ కలర్ టిక్ మార్క్ పడిందా?
కొట్టిందండి, పడిందండి.
మీ సెండ్ కొట్టుకొని మీ యొక్క సెండ్ కొడితేనే బ్యాలెన్స్ చెక్ చేసుకుని నెంబర్ అడుగుతూ నెంబర్ ఎంటర్ చేసి సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకే, పదహైదు వేలు వచ్చింది సార్ అంటే మిగతా ఏడు వేల ఐదు వందలు పంపించండి. సక్సెస్ఫుల్ అయిందా?
అయిందండి.
ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అలాగే లైన్లో ఉండండి, మిగతాది కూడా పంపించేస్తుంది. ఏడు వేల ఐదు వందలు రావాలి మిగతాది, సరేనా?
అదే మా దానిలో బ్యాలెన్స్ పేమెంట్ చూపించట్లేదండి.
అదే అదే ఒక రెండు నిమిషాలు అయ్యా, మిగతా ఏడు వేల ఐదు వందలు వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి, సరేనా?
అలా కదండి, మా బ్యాలెన్స్ తక్కువ చూపిస్తుంది.
ఇంతకుముందు మినిమం మీరు ఎంతవరకు మెయింటైన్ చేసేవారు, ఎంత తక్కువ చూపిస్తుంది?
మాది నలభై ఆరు వేలు చిల్లర ఉండాలండి. నలభై ఏడు వేలు, నలభై ఆరు వేలు చిల్లర అండి, నలభై ఏడు వేలు.
ఇప్పుడు మీకు టోటల్ అనేది వచ్చేస్తుంది అయ్యా. మీకు పదిహేడు వేలు సక్సెస్ అయింది, మిగతా ఏడు వేల ఐదు వందలు రావాలి, అది కూడా పంపిస్తున్నా. ఒక నిమిషం లైన్లో ఉండండి సరేనా?
అది కాదండి, పదిహేడు వేలు తక్కువ అయిందండి దీనిలోనే.
ఒక్క రెండు నిమిషాలు ఆగండి అయ్యా, మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకండి గవర్నమెంట్ తరపున.
ఓకే అండి, ఓకే. అదే పదిహేడు వేలు తక్కువ అయిందండి దీన్ని.
అదే అదే పదహైదు వేలు తక్కువైంది. మా మీకు వెరిఫికేషన్ ఇంకా మిగతా ఏడు వేల ఐదు వందలు పెండింగ్లు ఉంది. ఆ ఏడు వేల ఐదు వందలు సక్సెస్ఫుల్ అయిన తర్వాత మొత్తం సక్సెస్ఫుల్ లింకప్ విత్ our Andhra Pradesh state government అని చెప్పి ఇరవై రెండు వేల ఐదు వందలు మీ నలభై ఏడు వేలు చూపిస్తుంది. ఓకే అమౌంట్ వచ్చింది సార్ అన్న తర్వాత నేను కాల్ కట్ చేస్తాను. అంతవరకు మీరు లైన్లో ఉండండి, ఇబ్బంది ఏం లేదు సరేనా?
మరి మాది అమౌంట్ చూ మాది కట్ మాది కట్ అయ్యి చూపించింది ఏంటండి మరి?
ఒక్క రెండు నిమిషాలు ఆగండి అయ్యా.
ఓకే అండి, ఓకే.
మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకండి.
మన అకౌంట్లో వెళ్ళిపోతున్నాయండి.
ఒక రెండు నిమిషాలు లైన్లో ఉండండి అయ్యా, పంపిస్తున్నాను. అదే మీకు ఎందుకంటే మీకు వెరిఫికేషన్ చేసుకునేటప్పుడు మీకు అప్డేట్ అనేది అవ్వాలన్నమాట.
అది కరెక్టేనండి. మీది మీది తర్వాత మాకు యాడ్ అవ్వాలి, కానీ ఇప్పుడు మా దానిలో అమౌంట్ ఎందుకు కట్ అయిందంటారు మరి?
అది ఇరవై రెండు వేల ఐదు వందలు రానియండి అయ్యా, ఒక రెండు నిమిషాలు ఆగండి.
అది వస్తుందిలేండి, మాది కట్ అయిపోయింది కదా పదిహేడు వేలు.
నా పదివేలు రిక్వెస్ట్ పంపిన తొందరగా, పదివేలు రిక్వెస్ట్ పంపిన.
హలో హలో
ఒక నిమిషం ఆగండి సార్, సార్తోనే మాట్లాడుతున్నాను. అది అమౌంట్ మీకు వచ్చిన తర్వాతనే మిగతా ఏడు వేల ఐదు వందలు కూడా పంపిస్తాను సరేనా?
పంపించారు కానీ కానీ మరి మా మా అమౌంట్ కట్ అయ్యింది ఏంటండి దీనిలో పదిహేడు వేలుని?
అదే పదహైదు వేల రూపాయలు కట్ అవ్వలేదు, అది మీకు హోల్డ్లో ఉంటుంది. ఇరవై రెండు వేల ఐదు వందలు నేను పంపించిన తర్వాత మీ నలభై ఏడు వేలు చూపిస్తుంది, నేను పంపించిన ఇరవై రెండు వేల ఐదు వందలు చూపిస్తుంది సరేనా?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు మాది నలభై నలభై ఏడు వేలుని మొత్తం యాభై వేలు అండి మాది అకౌంట్లో ఉంటాయి దీనిలో.
యాభై వేలు ఉంటుందయ్యా, పదహైదు వేలు కనపడలేదు అంటున్నారు మీరు, అంతే కదా?
పదిహేడు వేలు కనపట్టలేదండి మరి.
మిగతా ఏడు వేల ఐదు వందలు పంపించిన తర్వాత ఆ పదహైదు వేలు మీకు నేను పంపించిన ఇరవై రెండు వేల ఐదు వందలు కనపడుతుంది. మీరు ఇబ్బంది ఏం పడద్దు, మొత్తం డెబ్బై రెండు వేల ఐదు వందలు కనపడుతుంది సరేనా?
అలా కట్ అవుతుంది, అలా ఎందుకు కట్ అయిందంటారా?
నన్ను మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెడితే, ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ప్రతి ఒక్క కాల్ రికార్డ్ అవుతుంది. మీరు అట్లా మాట్లాడితే నా ఉద్యోగం పోదా ఇక్కడ?
ఓకే అండి, ఓకే.
ఒక నిమిషం లైన్లో ఉండండి. అలాగే ఒకసారి సార్తో మాట్లాడండి సార్ మీరు.
డెబిట్ అయిపోయిందండి మీ దానికి, క్రెడిట్ అవ్వలేదు మాకు. పదివేలు ఒకటి ఐదు వేలు ఒకటిని.
ఒక రెండు నిమిషాలు సార్తో మాట్లాడండి సార్.
ఇవ్వండి.
హలో,
హలో
ఎవరు మాట్లాడేది?
నమస్తే అండి, మేము సన్నవిల్లండి,
పేరు పేరు తెలియజేయండి.
చిక్కంలో అవరా సార్, చిక్కు నాగేశ్వరరావు అండి, చిక్కు నాగేశ్వరరావు.
ఓకే, మీ తమ్ముడి పేరు అది?
మా కాదండి, నేను నా పేరు చిక్కం లోవరాజు అండి.
మీ అన్నగారి పేరు చెప్పండి.
చిక్కం నాగేశ్వరరావు అండి.
ఇప్పుడు ఏమైంది అక్కడ?
ఇప్పుడు మాకు ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ నుంచి అమౌంట్ ఏదో వచ్చిందని పంపించమన్నారండి.
ఇక్కడ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదయ్యా. ఇక్కడ ఏంటంటే మీకు పూర్తిగా మా నుంచి ట్రాన్సాక్షన్ అనేది జరిగిన తర్వాత, అంటే మా నుంచి పూర్తిగా ఇరవై రెండు వేల ఐదు వందలు అనేది పంపించాలి కదా, మీ అమౌంట్ మా అమౌంట్ హోల్డ్లో ఉంటుంది అనమాట. అంటే మీకు అమౌంట్ అనేది కట్ కాదు. మా తరపు నుంచి పూర్తిగా ట్రాన్సాక్షన్ అనేది జరిగిన తర్వాత మేము ఇక్కడ అప్డేట్ అనేది చేస్తాం. అంటే మీకు అమౌంట్ అనేది పంపించేసామని ఒక అప్డేట్ చేస్తాం సిస్టంలో. అప్పుడు అమౌంట్ అనేది మీకు పూర్తిగా అవైలబుల్ బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకేనా?
ఇప్పుడు మా దానిలో మరి కట్ అయినట్టు చూపిస్తుందండి.
మీకు మిగిలిన మేము ఇంకా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పంపించాలి కదా,
అది డెబిట్ డెబిట్ అదే మీకు డెబిట్ అయినట్టు చూపిస్తుందండి. మాది పదివేలు ఒకటి ఐదు వేలు ఒకటి.
డెబిట్ అని చూపిస్తుంది. కానీ మీకు అక్కడ ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ నుంచి డెబిట్ ఉంటుంది కదా మీ అకౌంట్లోకి, అది చూపిస్తుంటుంది. ఓకేనా?
ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్
ఓకేనా? అది మ్యాటర్. ఇక్కడ మీరు ఒక ఐదు నిమిషాలు అనేది లైన్లో వెయిట్ చేస్తే ఇక్కడ ఏంటంటే సర్వర్స్ అనేది స్లోగా ఉన్నాయన్నమాట. దానికోసం ఒక ఐదు నిమిషాలు లైన్లోనే ఉండండి. మేము ఏమన్నా కాల్ కట్ చేసామో చెప్పండి.
కట్ చేయలేదండి.
మరి
అలా కాదండి, మరి మాకు ఇది డెబిట్ మా దానిలో కట్ అవ్వడం ఏంటండి?
అయ్యా మీ దాంట్లో కట్టు కాలేదు అంటున్నా.
నేను
మా తరపు నుంచి పూర్తిగా ట్రాన్సాక్షన్ అనేది అయిపోయిన తర్వాత మీరు అక్కడ చెక్ చేసుకోండి అంటున్నా కదా, వెయిట్ చేయండి. ఓకేనా? సార్ గారికి అనేది కలుపుతున్నాను, మీరు టెన్షన్ పడుతున్నారు, సార్ నాకు కలిపారు, ఇబ్బంది ఏం పడాల్సిన, నేను బ్రాంచ్ మేనేజర్ ఇక్కడ. హలో,
చెప్పండి. ఇప్పుడు రెండు అమౌంట్లు చూపిస్తాయండి మాకు. తర్వాత
మొత్తం పూర్తిగా ఇక్కడ మీకు మిగిలిన ఏడు వేల ఐదు వందలు వచ్చిన తర్వాత మీరు వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఓకేనా?
బ్యాలెన్స్ ఇప్పుడే చెక్ చేస్తాం కదండి. దీనిలో దీనిలో ఇప్పుడు చెక్ చేసుకుంటాం కదండి.
ఇప్పుడు కాదయ్యా,
ఫోన్పేలో చెక్ చేసుకుంటే చూపించాలి కదండి వెంటనే.
ఇప్పుడు కాదయ్యా, మా తరపు నుంచి పూర్తి పూర్తిగా ట్రాన్సాక్షన్ అనేది అయిపోయిన తర్వాత లాస్ట్ వెరిఫికేషన్ అనేది మీరు చేసుకోవాలి కదా.
కాదండి, మరి ఎప్పుడు ఎప్పుడు చేస్తారండి అది?
ఐదు నిమిషాలు అయ్యా లైన్లో ఉండండి అంటున్నాం.
మీరు అక్కడ ఉండగానే అయిపోద్ది కదండి.
ఇబ్బంది ఏం లేదు, మేము మీకు పూర్తిగా అమౌంట్ వచ్చేంత వరకు మేము లైన్లోనే ఉంటాం. ఓకేనా?
ఆయన ఇప్పుడు అక్కడ ఉన్నారండి ఊర్లోనే. హలో
హలో హలో,
చెప్పండి. హలో,
సార్ అమౌంట్ పంపిస్తారు, చెక్ చేసుకోండి. ఓకేనా?
ఇదండి పదిహేను వేలు చూపిస్తుందండి ఇప్పుడు.
పదిహేను వేలు మేము పంపించిన పదిహేను వేలు మొత్తము, అలాగే ఇప్పుడు వచ్చే ఏడు వేల ఐదు వందలు మొత్తం చూపిస్తుంది.
మొత్తం ఇరవై రెండు వేల చిల్లర చూపిస్తుందండి.
మొత్తం ముప్పై వేలు ముప్పై వేల నలభై నాలుగు వేల రూపాయలు అనేది మీకు ఎక్స్ట్రా చూపిస్తుంది.
మాది మాది
ఓకేనా?
మాది పదిహేడు వేలు కట్ అయిందండి, పదిహేను వేలు కట్ అయిందండి దీనికి.
పదిహేను వేలు మేము పంపించిన ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఇప్పుడు చూపిస్తుందండి, చెక్ చేయనండి.
అదేవిధంగా ఇప్పుడు ఫోన్పే ఓపెన్ చేసి పెట్టుకోండి, మీకు డిస్ప్లే మీద ఐదు వేలు అనేది వచ్చింది ఇప్పుడు.
ఐదు వేలు కనపడింది మీకు డిస్ప్లే మీద.
వచ్చిందండి.
పే కొట్టేసి సెండ్ కొట్టేసి సక్సెస్ఫుల్ చేసుకోండి. సక్సెస్ అయిందా?
అయిందండి.
ఇంకా ఈ ఐదు వేలు కూడా కట్ అయి ఉంటుంది, మిగతా రెండు వేల ఐదు వందలు ఉంటుంది. ఆ రెండు వేల ఐదు వందలు కూడా నేను సక్సెస్ఫుల్ అయిన తర్వాత అప్పుడు రెండు ఇరవై రెండు వేల ఐదు వందలు. ఇప్పుడు చూడండి ఇరవై వేలు తక్కువ చూపిస్తుంది మీ అకౌంట్లో.
ఇరవై వేలు తక్కువ చూపించిందండి.
ఇరవై వేలు తక్కువ. ఇప్పుడు నేను ఇరవై రెండు వేల ఐదు వందలు ప్లస్ ఇరవై వేలు నలభై రెండు వేల ఐదు వందలు అక్కడ చూపెడుతుంది, సరేనా? ఒక రెండు నిమిషాలు ఆ రెండు వేల ఐదు వందలు కూడా పంపించేస్తాను. ఎందుకంటే ఫస్ట్ మీ దగ్గర ఉండే అమౌంట్ అనేది గవర్నమెంట్ సంస్థ నుంచి మీకు డిడక్ట్ అయ్యి మొత్తం ఒకటేసారి నలభై రెండు వేల ఐదు వందలు ఒకటేసారి క్రెడిట్ అవుతుంది, సరేనా? ఒక రెండు నిమిషాలు ఇంకా రెండు వేల ఐదు వందలు కూడా పంపించేస్తున్నాను, చెక్ చేసుకోండి. ఇరవై వేలు ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఇరవై వేలు తక్కువైందా?
ఒకసారి
ఇరవై వేలు తక్కువైందా? ఇప్పుడు
చూస్తున్నాను చూస్తున్నాను.
ఇరవై వేలు తక్కువ చూపించింది కదా.
తక్కువ చూపించిందండి.
ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఒక రెండు వేల ఐదు వందలు పంపించిన తర్వాత ఇరవై రెండు వేల ఐదు వందలు ప్లస్ మీ దాంట్లో కట్ అయిన ఇరవై వేల రూపాయలు నలభై రెండు వేల ఐదు వందలు అక్కడ చూపెడుతుంది, సరేనా? ఒక రెండు నిమిషం. అది మీకు కన్ఫామ్ అనేది మీకు ఏమనుకోకండి అయ్యా, గవర్నమెంట్ సంస్థ నుంచి ఒక ఈరోజు రంజాన్ పండగ కదా, సర్వర్ అనేది బ్యాంక్ సర్వర్ అనేది చాలా స్లోగా ఉంది.
అదేలేండి, మరి మాకు తెలియదు కదండి. మేమేదో
అదే అదే మీరు ఇబ్బంది అదే మీరు ఇబ్బంది పడకూడదని గవర్నమెంట్ తరఫున సార్ కూడా నేను సార్తో కూడా మాట్లాడిచ్చాను కదా.
మీరు ఇప్పుడు ఎక్కడున్నారండి? అక్కడే ఉన్నారు సార్ ఇంటికాడ?
ఇక్కడ నేను ఈయన నాగరాజు నాగేశ్వరరావు దగ్గరే ఉన్నాను. ఆయన మనకి ఆయన బయలుదేర పని చేస్తుంటే మేస్త్రి అంటున్నాడు కదా ఆయన. ఆయన వెరిఫికేషన్ చేసుకోనికి వాళ్ళ అబ్బాయి కూడా నాకు పక్కనే ఉన్నాడు, మా సార్తో ఆయనతో మాట్లాడుతున్నాడు. ఒక రెండు నిమిషం, మీకు ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా గవర్నమెంట్ సంస్థలు కాబట్టి అటువంటి మాటలు మీరు మాట్లాడకూడదు.
ఓకే అండి, ఓకే.
ఇట్లా అమౌంట్ కట్ అవుతుంది సార్, అమౌంట్ కట్ అవుతుంది అంటే, ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ప్రతి ఒక్క కాల్ రికార్డ్ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ తరఫున ఉద్యోగాలు పోతే మీకు మాకు ఇబ్బంది కదా ఇక్కడ.
అదేనండి, మరి మేము డైరెక్ట్ డెబిట్ క్రెడిట్ అవుద్ది అనుకుంటాం కదండి మరి.
అవును అవునులేండి, ఫస్ట్ మీ దాంట్లో ఉంది డెబిట్ ఫస్ట్ చెప్పలేదు కాబట్టి అది మా తప్పేలేండి.
మరి ఇప్పుడండి మరి మా దాంట్లో అమౌంట్ లేకపోతే ఏం జరుగుతుందండి అసలు?
అమౌంట్ అందుకే మినిమం బ్యాలెన్స్ అనేది ఉండాలని చెప్పినాను. అమౌంట్ లేకోకుండా ఆటోమేటిక్గా ఎప్పుడో వచ్చేది. ఇప్పుడు అమౌంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ తరఫున మీరు డిడక్ట్ చేసి ఒకటేసారి క్రెడిట్ చేస్తారు మీ దానికి, సరేనా? అంటే మీకు గవర్నమెంట్ కానీ టైఅప్ అయి ఉంటుంది, మీ అకౌంట్ గవర్నమెంట్ అకౌంట్ అనేది టైఅప్ అయి ఉంటుంది కాబట్టి ఒకటేసారి నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు అక్కడ క్రెడిట్ అయిపోతుంది, సరేనా? ఒక రెండు నిమిషాలు మిగతాది కూడా పంపించేస్తున్నాను, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేయండి.
హలో.
ఒక రెండు నిమిషాలు సార్, అయిపోయింది.
ఓకే.
ఏమనుకోకండి సార్ ఇంతసేపు లేట్ చేస్తున్నాడని.
అదే మీరు లైన్లో ఉన్నానండి.
అదే అది ఎందుకంటే నేను ఇంతసేపు నుంచి లైన్లో ఉన్నాను మీతో పాటు.
ఓకే అండి, ఓకే.
నేను double nine four one four అని గుర్తుపెట్టుకోండి సార్, ఓకేనా?
ఏంటండి?
డబల్ నైన్ వన్ ఫోర్ తొంభై తొమ్మిది పద్నాలుగు.
సరే.
గవర్నమెంట్ ఫోన్ చేస్తే నాకు సార్ అమౌంట్ పంపించాడు, ఈ నెంబర్ చెప్పమని చెప్పాడని చెప్పండి. మీకు ఓకే అమౌంట్ వచ్చిందని చెప్పిన తర్వాత నేను కాల్ కట్ చేస్తాను, సరేనా?
డబల్ నైన్ ఫోర్ నైన్ అండి.
డబల్ నైన్ వన్ ఫోర్ తొంభై తొమ్మిది పద్నాలుగు ఆ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోండి. సార్ ఫోన్ చేసి ఆ నెంబర్ నుంచి అమౌంట్ పంపించాడని చెప్పి వాళ్ళకి వెరిఫికేషన్ ఫోన్ చేస్తాడు. మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినాడు సార్ ఏమన్నా అంటే మీరు ఏం చెప్పకుండా ఓకే అమౌంట్ వచ్చింది సార్ అని చెప్పేసి నేను ఇక్కడ అప్డేట్ చేసేస్తాను, సరేనా?
అమౌంట్ వచ్చాక చెక్ చేసి కానీ చెప్పమంటారా?
నేను ఇప్పుడు నేను పూర్తిగా అమౌంట్ వచ్చిన తర్వాత కాల్ కట్ చేస్తాను. నేను కాల్ కట్ చేసిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ తరఫున వెరిఫికేషన్ అమౌంట్ సార్ మీకు పంపించినాడా లేదా అని వాళ్ళు కన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేస్తారనమాట. ఓకే సార్ నాకు అమౌంట్ పంపించారు సార్ అని చెప్పి వాళ్ళకి మీరు ఒక మాట చెప్పాలి, సరేనా?
అలాగండి.
ఒక నిమిషం.
మీరు చెప్తారు కదా పట్టిందో పర్లేదో ముందు చెక్ చేసుకోవడానికి.
ఇప్పుడు నేను అమౌంట్ పంపించి నేను మీరు అమౌంట్ చెక్ చేసుకుని ఓకే అమౌంట్ నాకు వచ్చింది సార్ అన్న తర్వాత నేను కాల్ కట్ చేస్తాను. నేను కాల్ కట్ చేసిన తర్వాత గవర్నమెంట్ తరఫున మీకు వెరిఫికేషన్ ఫోన్ చేస్తారు, సరేనా?
అలాగే సార్, అలాగే
అదే ఎందుకంటే మీరు ఇబ్బంది పడకుండా నేను ఇబ్బంది పడకుండా ఇక్కడ
సార్. అలాగే.
ఒక రెండు నిమిషాలు లైన్లో ఉండండి, పంపించేస్తాను. ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి సార్, ఇంకా అది కూడా పంపించేస్తున్నాను, ఏమనుకోకండి. అది నాకు సర్వర్ కొంచెం ఇష్యూ ఉంది, లైన్లో ఉండండి, సరేనా?
అలాగే సార్.
అదేవిధంగా స్పీకర్ ఆన్ చేసి ఫోన్పే ఓపెన్లోనే పెట్టుకోండి.
ఓపెన్లో పెట్టుకోండి.
ఓపెన్లోనే పెట్టుకోండి. ఒకసారి ఫోన్పే ఓపెన్ చేసుకోండి సార్, మిగతా అమౌంట్ కూడా వచ్చిందేమో ఒకసారి డిస్ప్లే మీద కనపడుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి.
పంపించడానికి అవకాశం ఉంటుంది. అయితే మీకు లేడీస్ ఇక్కడ మనకు లేడీస్ కాబట్టి మీరు లేడీస్.
హలో సార్, లోరాజు సార్, లోరాజు గారు,
చెప్పండి సార్.
అదే ఒకసారి ఫోన్పే డిస్ప్లే మీద వచ్చిందేమో చూసుకోండి అంటున్నాను.
రాలేదండి.
ఒకసారి ఫోన్పే నుంచి బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయండి, అప్పుడు ఏమైనా కనపడుతుందేమో.
రాలేదండి
ఇంకా రాలేదా?
సార్, రాలేదండి.
ఒక నిమిషం సార్, అది ఎందుకు నాకు అప్డేట్ రావడం లేదు.
మళ్ళీ ఇరవై రెండు వేల ఐదు వందలు అలా చూపించదండి.
ఇరవై రెండు వేల ఐదు వందలు అలా చూపించేసింది టోటల్ అమౌంట్ అనేది. ఇంకా రాలేదు కదా డిస్ప్లే మీద?
రాలేదండి.
బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసినారా?
చేశానండి.
ఒక రెండు నిమిషాలు మళ్ళీ రీసెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను.
రాలేదండి సార్.
ఒక రెండు నిమిషాలు. అదే అదే నేను మళ్ళీ రీసెండ్ చేసే ప్రయత్నం చేశాను, అది ఇంకా రాలేదు మీకు, అప్డేట్ అవ్వాలి కదా. మళ్ళీ ఫోన్పే బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసినారా?
చేశానండి.
మళ్ళీ మళ్ళీ కొత్తగా ఓపెన్ చేసినారా ఫోన్పేని?
ఓకే, మొత్తం సార్ ఓపెన్ చేస్తున్నాను.
అదే బ్యాక్ వచ్చి మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయండి, అప్పుడు ఏమన్నా కనపడుతుందేమో చూద్దాం.
కనపడలేదండి.
ఒక రెండు నిమిషాలు. ఆ నెంబర్ గుర్తుపెట్టుకోండి, డబల్ నైన్ వన్ ఫోర్ తొంభై తొమ్మిది పద్నాలుగు.
రాసామండి రాసామండి రాసాం.
పక్కన రాసి పెట్టుకున్నారు కదా, రాసి పెట్టుకోండి సార్. అదే ఇప్పుడు అమౌంట్ పంపించేస్తాను, వెంటనే నేను కాల్ కట్ చేస్తాను, సార్ ఫోన్ చేస్తాడు, సరేనా?
అమౌంట్ ఇప్పుడు పంపిస్తారండి?
ఇప్పుడు అదే ఇప్పుడు టోటల్ అమౌంట్ వచ్చింది సార్ అన్న తర్వాతనే నేను కాల్ కట్ చేస్తాను. అంతవరకు లైన్లో ఉండండి, మీరు లైన్లో ఉండండి, నన్ను టెన్షన్ పెట్టకండి, మీరు టెన్షన్ పడకండి.
ఓకే అండి.
ఒక నిమిషం. Seven four eight two five four five eight. ఐదు వేలేదండి. డిస్ప్లే మీద వచ్చిందా ఇప్పుడు ఏమన్నా? ఇంకా ఏం రాలేదా?
రాలేదండి.
ఇంతసేపు ఉండదు సార్ అది, ఈ పాటికి ఎప్పుడో వచ్చేసిండాలి మీకు.
రాలేదేంటండి మరి?
ఇప్పుడు ఐదు వేలు ఏమన్నా డిస్ప్లే మీద కనపడిందేమో చూడండి, ఎయిర్టెల్ సంస్థ నుంచే వచ్చింటుంది.
రా అదండి మనకి పది ఒకటి ఐదు ఒకటి ఐదు ఒకటి అండి చూపించిందండి.
అదే అదే ఇందాక ఇప్పుడు ఇందాక వచ్చినట్టు ఇంకా ఏం రాలేదా?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఐదు వేలు చూపించింది ఏంటండి?
ఇప్పుడు మీకు డిస్ప్లే మీద కనపడిందా? అది మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
మళ్ళీ మళ్ళీ పేమెంట్ పే చేసుకోమంటారా?
పే చేసి అకౌంట్కి వేసేసుకోండి,
అకౌంట్కి అవుద్దండి ఇప్పుడు ఇది.
అకౌంట్కి అయిపోతుంది. చెక్ చేయదు, పే చేసేసుకోండి అంటున్నాను.
మళ్ళీ సెండ్ చూపి సెండ్ సెండ్ కొట్టమంటుందండి.
సెండు కొట్టిన తర్వాత అప్పుడే పిన్ నెంబర్ కొట్టకండి, ఒక రెండు నిమిషాలు లైన్ నాకు సెండు కొట్టండి. సెండు కొట్టిన తర్వాత పిన్ నెంబర్ అడుగుతుంది కదా, ఒక రెండు నిమిషాలు ఆగండి, నేను చెప్పిన తర్వాత అప్పుడు కొట్టండి, సరేనా?
మా దానిలో యాడ్ అవుద్దండి ఇప్పుడు.
ఇప్పుడు పిన్ నెంబర్ అడిగిందా?
అడిగిందండి.
అప్పుడే కొట్టకండి, ఒక రెండు నిమిషాలు లైన్లో ఉండండి. ఆ పిన్ నెంబర్ అనేది నేను చెప్పినప్పుడు కొట్టండి, సరేనా?
ఇప్పుడు మా దానిలో కట్ అవుతాయండి, మా దానిలో యాడ్ అవుతాయండి.
ఇప్పుడు కట్ అయ్యి టోటల్ అమౌంట్ అనేది యాడ్ అయిపోతుంది ఒక రెండు నిమిషాలు.
అంటే ముందు ముందు ఇరవైనండి, ఇది ఇరవై ఇరవై ఐదు యాడ్ అవుద్దండి ఇప్పుడు. ఇరవై రెండు వేల ఐదు వందలు అన్నారు కదా.
ఇరవై రెండు వేల ఐదు వందలు ఇప్పుడు ఇరవై ఐదు ఐదు అవుతుంది. నాకు రెండు వేల ఐదు వందలు మళ్ళీ మీరు నాకు కొట్టాలి, అది కమిషన్ నాకు అది, సరేనా?
ఓకే అండి, ఓకే.
ఇప్పుడు ఎప్పుడే పిన్ నెంబర్ కొట్టాకండి, నేను చెప్పినప్పుడు ఆ పిన్ నెంబర్ కొట్టండి. Four nine zero seven eight
ఇంకో ఐదు వేలు వేయరాక.
ఫోర్. ఇప్పుడు కొట్టండి ఆ పిన్ నెంబర్. కొట్టినారా? సక్సెస్ఫుల్ అయింది,
అయిపోయింది. మళ్ళీ డెబిట్ అయిపోయిందండి.
డెబిట్ అయిపోయింది. ఒక నిమిషం.
డెబిట్ అయింది కదా అక్కడ. ఇప్పుడు ఇరవై ఐదు వేలు తక్కువ ఏమైనా చూపిస్తున్నాము కానీ చూడండి. ఇప్పుడు డెబిట్ కాలేదు అది. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది చూడండి మీకు డిస్ప్లే మీద ఐదు వేలు.
వచ్చిందండి.
ఇప్పుడు మీకు డిస్ప్లే మీద కనపడుతుందా? అది మీకు డెబిట్ కాలేదు, ఏం కాలేదు, మరి ఎట్లా కనపడుతుందా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని సక్సెస్ఫుల్ చేసుకొని పే చేసుకొని ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు డిస్ప్లే మీద సక్సెస్ అయిందా?
సక్సెస్ఫుల్ అయిందండి.
అప్పుడు ఇందాక వచ్చింది సక్సెస్ కాలేదు. ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేసుకోండి చెప్తాను. ఇందాక వచ్చింది అది సక్సెస్ అవ్వలేదు అనమాట.
మొత్తం
అది డిక్లైన్ చేశారు. అది మీరు డిక్లైన్ చేయకూడదు, అట్లా తప్పుగా చేశారు మీరు.
ఇప్పుడు అలా కాదండి, పది ఒకటి ఐదు ఒకటి పదిహేను పదిహేను ఇరవై ఇరవై ముప్పై వేలు అయిందండి. ఇప్పుడు
ముప్పై వేలు అండి, ఇరవై ఐదు వేలే కట్ అయి ఉంటుంది చూడండి అక్కడ.
ముప్పై వేలు కట్ అయిందండి. చూడమంటారా?
ఒక్క రెండు నిమిషాలు అయ్యా, చూడకండి. అప్పుడు ఫోన్పే నుంచి బ్యాక్ వచ్చేయండి చెప్తాను.
చెక్ చేయమంటారా బ్యాలెన్స్?
ఒక్క రెండు నిమిషాలు అయ్యా, ఫోన్పే నుంచి బ్యాక్ వచ్చేయండి.
వచ్చానండి.
ఇది ఫోన్పే నుంచి బ్యాక్ వచ్చినారా ఇప్పుడు?
వచ్చానండి.
ఇప్పుడు మీకు ఒక్క రెండు నిమిషాలు డిస్ప్లే మీద లాస్ట్ అనేది వచ్చేస్తుంది, అక్కడ చూసేసుకుంటే సక్సెస్ఫుల్ అయిపోతుంది. నాకు అది స్క్రీన్ షాట్ తీసుకుంటే వస్తుందా మీకు ఏమన్నా? ఎక్కువ డబ్బులు అది ఎంత వచ్చింది ఎంత కట్ అయినట్టు స్క్రీన్ షాట్ మీరు ఫోటో తీసుకుని వస్తుందా?
వస్తుందండి.
ఒక రెండు నిమిషాలు లాస్ట్ నేను చెప్పేస్తాను.
పదిహేను ఇరవై ఇరవై ముప్పై వేలు కట్ అయిందండి. ఇప్పుడు మా దానిలో డెబిట్ అయింది.
ఒక రెండు నిమిషాలు సార్, అది కూడా కావాలి కదా, సక్సెస్ అవ్వాలి కదా నా దగ్గర కూడా.
మరి అదండి.
అది ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు అరవై వేలు, మీ దాంట్లో ఒక యాభై వేలు, మొత్తం ఎనభై వేలు చూపెడుతుంది చూడండి, సరేనా?
ఏంటండి ఇప్పుడు ఎంత వస్తుందండి?
ఎనభై వేలు అనేది చూపెడుతుంది మీ అకౌంట్లో అంటున్నాను.
ఇప్పుడు ముప్పై వేలు కట్ అయిందండి, మాది ఒక యాభై వేలు.
మీరు ఒక యాభై ఐదు వేలు, నాది ఒక ఇరవై రెండు వేల ఐదు వందలు, మొత్తం అనేది డెబ్బై రెండు వేల అంటే ఎనభై వేలు చిల్లర అనేది కనపడుతుంది, సరేనా?
సరే అండి చెప్తా.
ఒక రెండు నిమిషాలు లైన్లో ఆగితే నాకు ఇబ్బంది లేకుండా, మీరు ఇబ్బంది పడకుండా టోటల్ అమౌంట్ అనేది క్లారిటీగా చెప్పేస్తాను, చూసేసుకోండి.
డెబ్బై రెండు వేలు చిల్లర చూపించాలండి.
డెబ్బై రెండు వేలు చిల్లర అనేది చూపిస్తుంది. ఇందాక కట్టు కాలేదు, ఏంది ఇది? ఇప్పుడు ఐదు వేలు కనపడింది డిస్ప్లే మీద. మీకు డిస్ప్లే మీద ఐదు వేలు కనిపించింది కదా?
కనిపించిందండి.
ఒక్క రెండు నిమిషాలు అక్కడ పే కొట్టి సెండ్ కొట్టి కాసేపు పిన్ నెంబర్ కొట్టాకండి దానికి.
మరి అలా కొట్టినప్పుడల్లా డెబిట్ అయిపోతుంది కదండి అమౌంట్.
ఇప్పుడు వస్తుందయ్యా, ఇక్కడ డెబిట్ కాదు అది, లాస్ట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు ఆగితే టోటల్ అనేది వచ్చేసి
అలా కాదండి, ఇరవై రెండు వేల ఐదు వందలు అన్నారు. అక్కడ దాకా కాకుండా అప్పుడే ముప్పై వేలు అయింది, మళ్ళీ ఐదు వేలు ముప్పై ఐదు వేలు అయిపోద్ది కదండి.
అవుతుందయ్యా మీకు. అది ఫస్ట్ డిక్లైన్ అయింది, అది మీకు పే కొట్టి సెండ్ కొట్టిన తర్వాత పిన్ నెంబర్ కొట్టకండి, ఒక రెండు నిమిషాలు ఆగండి.
సెండ్ కొట్టినారు అక్కడ?
ఆగిన తర్వాత కొట్ ఆగిన తర్వాత కొట్టిన డెబిట్ అయిపోతుంది కదండి.
ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు సార్, అది కూడా వస్తుంది. పిన్ నెంబర్ కొట్టినారు అక్కడ? పిన్ నెంబర్ కొట్టలేదు కదా ఇంకా?
కొట్టలేదండి,
సెండ్ కొట్టినారా?
సెండ్ కొట్టలేదండి, అలా హోల్డ్లో ఉందండి ఇప్పుడు. ఇది కొట్టమంటారా ఇప్పుడు ఇది కూడానే?
కొట్టి సెండ్ దగ్గర ఆగండి. సెండ్ దగ్గర సెండ్ దగ్గర ఆగినారు కదా, ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు పిన్ నెంబర్ కొట్టండి.
ఇప్పుడు ఇది కూడా కట్ అయిపోద్దండి.
కట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఇప్పుడు ఒకసారి కట్టిన తర్వాత బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. ఎనభై రెండు వేల ఆరు వందల రూపాయలు సక్సెస్ఫుల్ చూపిస్తుంది. సక్సెస్ అయింది ఇప్పుడు?
ఆగండి చూడండి, చూస్తానండి. పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు,
ముప్పై ఐదు కట్ అయింది కదా,
ముప్పై ఐదునా?
ముప్పై ఐదు కదా కట్ అయింది.
పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు అండి. ముప్పై ఐదు వేలు కట్టాలి ఇప్పుడే.
పక్కన ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా?
నేనే చదువుకున్నానండి.
మీరే చదువుకున్నారు. ముప్పై ఐదు కట్ అయింది కదా. ఒక రెండు నిమిషాలు.
చదువుకున్నాడు అయితే ఏం చేస్తారండి బాబు, మొత్తం ఇది మీరు చెప్పిందని మొత్తం ఫోన్ పెట్టేది కంగారు పడి.
లేదు లేదు, అయ్యో సార్, మీరు కూడా చదువుకున్న వ్యక్తులు, ఇక్కడ గవర్నమెంట్ తరపున నేను చదువుకున్న వ్యక్తినే కదా.
మరి అలా ఉంటుంది అదండి. బ్యాలెన్స్ చెక్ చేయమంటారు ఇప్పుడు?
ఒక రెండు నిమిషాలు ఇప్పుడు కూడా చెక్ చేసేసుకోండి.
ఇప్పుడు చెక్ చేయనండి.
ఒక్క నిమిషం ఉండండి అయ్యా. ఇప్పుడు ముప్పై ఐదు వేలు కట్ అయింది కదా మొత్తం.
ముప్పై ఐదు వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు.
అది మీకు ఫస్ట్ ఇరవై రెండు వేల ఐదు వందలు
ముప్పై ముప్పై ఐదు వేలు నుండి ఇరవై ఐదు వేలా? ముప్పై ఐదుని ఇరవై.
ఇప్పుడు డిస్ప్లే మీద కనపడింది కదా. ఇప్పుడు డిస్ప్లే మీద ఎంత కనపడింది?
ఒకసారి మళ్ళీ ఐదు వేలు చూపించిందండి.
హలో, అది మీకు ఈ లాస్ట్ ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్ చేసుకొని ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే ఎనభై ఆరు వేల చిల్లర మొత్తం చూపిస్తుంది చూడండి. ముప్పై ఐదు వేలు ఇప్పుడు పే కొట్టి సెండ్ కొట్టి సక్సెస్ఫుల్ చేసుకుని ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసేసుకోండి, సరేనా?
ఇది కూడా పే ఒకసారి
పిన్ను కొట్టి లాస్ట్ సెండ్ చేసుకొని సక్సెస్ఫుల్ చేసుకుని ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. మీ దాంట్లో యాభై ఐదు వేలు, ఇప్పుడు నేను పంపించిన నలభై వేలు, అక్కడ మీకు తొంభై ఐదు వేలు చూపిస్తుంది.
ఒకసారి ఆగండి.
ఇప్పుడు బ్యాలెన్స్.